ఆవు పాలు తెచ్చినాము అమ్మవారికి, పాలాభిషేకమమ్మ తల్లి వారికి. ఆవు పాలు తెచ్చినాము అమ్మవారికి, పాలాభిషేకమమ్మ తల్లి వారికి. దానికి ఒక గురువు గారు ఉంటారు. ఆ గురువు గారికి నమస్కారం చేసుకోండి. గురువు గారు అంటే వారు మనం గురువుగా అనుకుని వారిని నమస్కరించుకుని మన కార్యక్రమం తలపెట్టాలి. అది ఏ వృత్తులైనా సరే ఆ వృత్తి నేర్పించే గురువు కానీ, పూజ చేసే కార్యక్రమంలో పూజా గురువు గారికి కానీ, అటువంటి గురువు గారికి నమస్కారం చేసుకుని అందరూ ఈ యొక్క కార్యక్రమం తలపెట్టండి. జై భవాని. ఆచమనీయం చేయండి. ఓం ఆచమ్య కేశవాయ స్వాహ, ఓం నారాయణాయ స్వాహ, ఓం మాధవాయ స్వాహ, ఓం గోవిందాయ నమః. చేతిలో నీళ్ళు వేసుకుని కింద విడిచిపెట్టండి. వినాయకుడి మీద అక్షంతలు పూజ చేయండి. ఓం గోవిందాయ నమః, విష్ణువే నమః, మధుసూదనాయ నమః, త్రివిక్రమాయ నమః, వామనాయ నమః, శ్రీధరాయ నమః, ఋషికేశాయ నమః, పద్మనాభాయ నమః, దామోదరాయ నమః, శంకృష్ణాయ నమః, వాసుదేవేంద్ర జుమ్మాయ నమః, రుద్రాయ నమః, దోక్షాయ నమః, నరసింహాయ నమః, అచ్యుతాయ నమః, జనార్దనాయ నమః, ఉపేంద్రాయ నమః, హరయ నమః, శ్రీకృష్ణాయ నమః, శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమో నమః. దీపానికి పసుపు కుంకుమ అక్షింతలు అలంకరించి ఆ యొక్క దీపానికి నమస్కారం చేసుకోండి. దీపస్వ బ్రహ్మ రూపో జ్యోతిషం బ్రహ్మరవ్య సౌభాగ్యం దేవపుత్రాంచ సర్వజ్ఞామాంచ దేహి మే భూదీపాదేవి రూపస్వం గర్వసాక్షి విఘ్నవృత్తి యావత్ పూజాం కరిష్యామి తావత్వం సుస్థిరో భవ. దీప ఆరాధన ముహూర్తస్సు ముహూర్తస్తు పూజాధ్యాయ
అందరూ కూడా ముక్కు పట్టుకోమంటే ముక్కు మాత్రమే పట్టుకోవాలనుకుంటారు. ముక్కు పట్టుకోవడం అంటే ప్రాణాయామం చేయాలి. ఒక రంధ్రముతో గాలి తీసుకుని ఇంకొక రంధ్రంతో గాలి వదలాలి. దానినే ప్రాణాయామం అంటారు.
ఓం భూ అం భువః సువః మహ ఓం జనః తపః సత్యం వంతస్సర్వరేణ్యం భర్గో దేవశీరిమి ధియో యో న ప్రచోదయాత్. మమ భోజోదర సంగమం మా భూర్భువస్సు
మమ నీళ్లు ముట్టుకుంది.
అహం మమ పాదజక్రమేశ్వరాభిక్షపం సుభేస్వమనే శ్రీమహావిష్ణురాజ్యస్య ఆద్యబ్రహ్మణే వైవస్వత్మన్వంతరే కలియుగే ప్రథమ పాదే జంబూద్వీప భరతఖండే ఆశ్విన్ వర్తమాన వ్యవహారికమైన చంద్రభానేన సంవత్సరేణ ఋతుమాస వక్షితో శుభయోగ శుభజ్ఞామ విశేషణ విశిష్ట్యాం శుభతిథౌ శ్రీమాన్ శ్రీమదః పరమశివ గోత్రోద్భవస్య శ్రీ మహాగణాధిపతి నమః. సకల పూజా విద్యర్థం.
భూమండల గోత్రోద్భవస్య వెంకట గణేష్ భవానీ నామధేశ.
ప్రసాద్ భవన్ ధర్మపత్ని సమేతస్య.
ఇది ఘంటానాదం కృత్వా.
గంట అనేది ఎందుకు వాయిస్తారంటే ఇక్కడ అనేక రకాలమైన దుష్ట శక్తులు ఉండొచ్చు. ఆ యొక్క ఘంటానాదంతో ఇక్కడ అమ్మవారి కార్యక్రమం కానీ పూజా కార్యక్రమం కానీ తలపెడతాం అని చెప్పేసి గంట అనేది వాయిస్తారు. గంట వాయించినప్పుడు ఆ గంట యొక్క శబ్దానికి ఈ చుట్టుపక్కల ఉన్న దుష్ట శక్తులన్నీ కూడా వెళ్ళిపోతాయి. జై భవాని.
ఓం శ్రీ మహాగణాధిపతి నమః. ముఖే ఆచమనీయం సమర్పయామి.
నీళ్ళు చుక్క చూపించి కింద విడిచిపెట్టు. కొబ్బరికాయ ఉందండి వినాయకుడిది.
వస్త్రే జ్ఞానం సమర్పయామి. వస్త్రార్థమోక్షితాన్ సమర్పయామి. ఓం యజ్ఞోపవేదం పరమం పవిత్రమజాతే పురుషాయ సుమకర్మద్రం చ బ్రహ్మ యజ్ఞోపవేదం పరమస్తు మహాగణాధిపతి నమః. యజ్ఞోపవేదార్థమోక్షితాన్ సమర్పయామి.
నక్షత్రం వేయండి, గంధం వేయండి.
ఓం గంధద్వారంధరాదర్శం నిత్య పుష్టాకర్షణం ఈశ్వరీం సర్వభూతానాం తాభిభవ శ్రీం శ్రీ మహాగణాధిపతి నమః.
దివ్య శ్రీగంధం సమర్పయామి. పసుపేసేయండి.
ఓం గం గణపతయే నమః
అనుకుంటూ పూజ చేయండి. అందరూ కూడా
ఓం గం గణప ఓం ఏకదంతాయ నమః. ఓం కపిలాయ నమః. ఓం గజకర్ణకాయ నమః. ఓం లంబోదరాయ నమః. ఓం వికటాయ నమః. ఓం విఘ్నరాజాయ నమః. ఓం గణాధిపాయ నమః. ఓం ధూమకేతవే నమః. ఓం గణాధ్యక్షాయ నమః. ఓం బాలచంద్రాయ నమః. ఓం గజాననాయ నమః. ఓం వక్రతుండాయ నమః. ఓం శూర్పకర్ణాయ నమః. ఓం హేరంబాయ నమః. ఓం స్కందపూర్వజాయ నమః. ఓం సర్వసిద్ధిప్రదాయకాయ నమః. ఓం శ్రీ మహాగణాధిపతయే నమో నమః. నానావిధ పరిమళ పుష్పాంజలి సమర్పయామి. స్వాహ. ఓం వ్యానాయ స్వాహ. ఓం ఉదానాయ స్వాహ. ఓం సమానాయ స్వాహ. మధ్యే మధ్యే పానీయం సమర్పయామి.
3 సార్లు నీళ్లు చుక్క విడిచిపెట్టండి.
అమృతాభిధానాసి ఉత్తరాపస్వరం సమర్పయామి. హస్తో ప్రక్షాళయామి. పాదో ప్రక్షాళయామి. శుద్ధ ఆచమనీయం సమర్పయామి. శ్రీ మహాగణాధిపతయే నమో నమః.
తాంబూలం.
ఓం భోగే ఫలచ్చ కర్పూరం నాగవల్లీదళం ముక్తాజోతుర్నాక్తం తాంబూలం ప్రతిగృహ్యతాం. శ్రీ మహాగణాధిపతయే నమో నమః. ముఖవాసనార్థం తాంబూలం సమర్పయామి.
నీరాజనం వెలిగించండి.
పంచమంగళాని భవంతు. నీరాజనానంతరం శుద్ధ ఆచమనీయం సమర్పయామి. నీళ్ళు చుక్క విడిచిపెట్టండి. నమస్కరోమి. జై బోలో గణేష్ మహారాజ్ కి జై, మాతా మహారాజ్ కి. గోవిందా గోవిందా. ఓం నమః శివాయ మహాదేవ శంభో శంకర. ఓం నమః పార్వతీపతే నమో నమః మహాదేవ గోవిందా. జై భవాని. మంత్రపుష్పం తీసుకోండి, పుష్పము అక్షంతలు తీసుకోండి. ఓం మహారాజ్ కి జై భవాని. ముక్కు దగ్గర పెట్టుకోండి. ఓం ఉత్తిష్టంత విరాజాయతే ఓం వరగాయ దోషాను విరోధన బ్రహ్మ కర్మ సమారభే భూతాయ భూతా ఓం సంసదా భూతాని గచ్చంతు శివాజ్ఞయ. వెనక్కి వేసుకోండి, ముక్కు పట్టుకోండి. స్వరూపిణి శ్రీ దుర్గాపరాదేవి అవాహిత భవ స్థాపిత భవ సుప్రసన్న భవ వరద భవ శిరాసనం కురు ప్రసీద ప్రసీద. స్వామిని శ్రీ జగన్మాత యావత్ పూజా తావత్ పుత్రి సన్నిధం గురు. జై బోలో మాతా మహారాజ్ కి జై, దుర్గా భవానీ మాతకు, రాజ రాజేశ్వరి తల్లికి జై భవానీ. ఓం చతుర్జగేంద్రకళావంసే కుచోనదే కుంకుమారాగసోనే పుండ్రే సువాసంకుశ పుష్పబాణాస్తే నమస్తే జగదేక మాత శ్రీ దుర్గా భవానీ దేవతాభ్యో నమః. ధ్యాయామి, ధ్యానం సమర్పయామి. పుష్పం అభిషేకానికి రెడీ చేసుకోండి. వారికి సర్వసౌఖ్యాలు కలుగుతాయి. అలాగే మరియు వారింటిలో మనశ్శాంతి పెరుగుతుంది. జై భవాని. మహాకాళీ మహాలక్ష్మి మహాసరస్వతి స్వరూపిణి క్షీరేణ సమర్పయామి. జై భవాని. చేయండి. ఆవు పాలు తెచ్చినాము అమ్మవారికి, పాలాభిషేకమమ్మ తల్లి వారికి. హలో. ఆవు పాలు తెచ్చినాము అమ్మవారికి, పాలాభిషేకమమ్మ తల్లి వారికి. ఆవు పాలు తెచ్చినాము అమ్మవారికి, పాలాభిషేకమమ్మ తల్లి వారికి.
దుర్గా సన్నిధిలో అభిషేకం, కనక దుర్గా సన్నిధిలో అభిషేకం. దుర్గా సన్నిధిలో అభిషేకం, కనక దుర్గా సన్నిధిలో అభిషేకం. దుర్గా సన్నిధిలో అభిషేకం, కనక దుర్గా సన్నిధిలో అభిషేకం. జై భవాని. ఓం శ్రీ దేవి పాలాభిషేక ప్రియనే. జై భవాని.